కుడి వచ్చిన మీ అందరికీ ప్రభునామముల వందనాలు. యేసయ్య నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు డే థర్టీ ఫోర్, ముప్పై నాలుగవ రోజు, ముప్పై నాలుగవ ప్రసంగాన్ని మనం మాట్లాడుకోబోతున్నాం. యేసయ్యతో నడుచుట అనేటటువంటి సిరీస్లో ఇది చివరి ప్రసంగం. ఇప్పటికే యేసయ్యను వెంబడించుటకు మనం పిలువబడ్డాము అనే విషయాన్ని మాట్లాడుకున్నాం. యేసయ్యతో నడుచుట అంటే యేసయ్య వలె నడుచుకోవటం అన్న అంశాన్ని, యేసయ్యతో నడుచుట అంటే యేసయ్య ఉద్దేశం ప్రకారంగా ఆయన చిత్త ప్రకారంగా నడుచుకోవటం అనేటటువంటి అంశాన్ని, అదేవిధంగా యేసయ్యతో నడుచుట అంటే యేసయ్యతో సమ్మతి కలిగి నడుచుట అనేటటువంటి అంశాన్ని కూడా మాట్లాడుకున్నాం. నిన్నటి దినాన యేసయ్యతో నడుచుట అంటే అన్నిటినీ విడిచిపెట్టి నడుచుట అనేటటువంటి అంశాన్ని కూడా మనం ధ్యానం చేసుకోవటం జరిగింది. ఈరోజు యేసయ్యతో నడుచుట అంటే మరొక అంశం ఏమై ఉన్నదో దాన్ని మనం ధ్యానం చేసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. రండి, మత్తయి సువార్త పదహారో అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలను మీరు గమనించండి. అప్పుడు యేసు తన శిష్యులను చూచి, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడించవలెను. తన ప్రాణమును రక్షించుకొనగోరువాడు దాన్ని పోగొట్టుకుంటాడు, నా నిమిత్తం తన ప్రాణాన్ని పోగొట్టుకొనువాడు దాన్ని దక్కించుకొనును అనేటటువంటి పదం ఇక్కడ రాయబడి ఉంది. ఈ పదాన్ని మీరు గమనించండి. నన్ను వెంబడించాలనుకుంటే, ఆయనతో కలిసి నడవాలి అని అనుకుంటే ఖచ్చితంగా చేయాల్సిన రెండు ప్రధానమైనటువంటి పనులు ఏంటవి? ఆయన శిష్యులను చూసి మాట్లాడినటువంటి మాటల్లో రెండు ప్రధానంగా మీకు కనిపిస్తాయి. ఒకటి, తన్ను తాను ఉపేక్షించుకొనుట. రెండోది, తన సిలువను తాను ఎత్తుకొని ఆయనను వెంబడించుట. నిజమైన శిష్యులు ఈ రెండు పనులు చేస్తారు. చాలామంది ఈ మూడు మాటలు మాట్లాడతారు. బిలీవింగ్ అనేటటువంటిది అంటే నమ్మటం వేరు, ఆ నమ్మింది మొదలుకొని ప్రభువుతో కొనసాగటం వేరు. ఈ రెండు వేరు వేరు విషయాలు. రక్షణ పొందుకోవటానికి, రక్షణ కొనసాగిస్తూ రక్షించబడటానికి ఎంత తేడా ఉందో, మనము ఆయనను నమ్ముకోవటానికి, ఆయన బిడ్డగా బ్రతకటానికి చాలా తేడా ఉంది. సో ఎవరైనా ఆయన్ని వెంబడించాలనుకుంటే, ఆయనతో నడవాలి అని అనుకుంటే ఈ రెండు ప్రధానం. తన్ను తాను ఉపేక్షించుకొనుట, తన సిలువను తను ఎత్తుకొనుట, సెల్ఫ్ డినైల్, అదేవిధంగా క్రాస్ క్యారింగ్ అనేది ఈ యొక్క అంశంలో ప్రధానం. దీన్ని బట్టి నేను మీతో ఒక మాట జ్ఞాపకం చేస్తున్నాను. యేసయ్యతో నడుచుట అంటే త్యాగపూరితంగా జీవించటం అన్న అంశాన్ని ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఇదే విషయం లూకా సువార్త తొమ్మిదో అధ్యాయంలో ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాల్లో కూడా మీకు కనిపిస్తుంది. మరియు ఆయన అందరితో ఇట్లన్నాడు, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని ప్రతిదినము తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడించాలి. తన ప్రాణమును రక్షించుకొనగోరు వాడు దాన్ని పోగొట్టుకొనును, నా నిమిత్తమై తన ప్రాణాన్ని పోగొట్టుకొను వాడు దాన్ని రక్షించుకొనును అనేటటువంటి పదం అక్కడ మీకు కనిపిస్తుంది. ఇక్కడ ఉపేక్షించుకొనుట, సిలువనెత్తుకొనుట అనే పదం ఉంటే, లూకా గారు తనను తాను ఉపేక్షించుకొనుట, ప్రతిదినము తన సిలువనెత్తుకొని ఆయన వెంబడించుట అనే పదాన్ని జోడించారు. ప్రతిదినము సిలువనెత్తుకోవాలి, ప్రతిరోజు తన్ను తాను ఉపేక్షించుకోవాలి. సెల్ఫ్ డినైల్, క్రాస్ క్యారింగ్ అనేది ఎవ్రీడే జరిగేటటువంటి విషయం. క్రీస్తును నమ్మింది మొదలుకొని ఆయన రాకడ వచ్చేంత వరకు, లేదా మనం మహిమలో చేర్చబడేంత వరకు, లేదా ఈ భూమిపై మన తుది శ్వాస విడిచేంత వరకు మనం ప్రతిరోజు చేయాల్సిన పని మనం సిలువను మోయాలి. అదేవిధంగా మనల్ని మనం ఉపేక్షించుకుంటూ ఉండాలి. మనల్ని మనం ఉపేక్షించుట, సెల్ఫ్ డినైల్ చేసుకోవటం, సిలువనెత్తుకోవటం, ఆయనను వెంబడించటం, ఇది క్రైస్తవుడి యొక్క విధి. భక్తి చేస్తున్న వారి ప్రతి ఒక్కరు చేయాల్సినటువంటి విధి. ఇందులో సెల్ఫ్ డినైల్ అనేటటువంటి అంశాన్ని మొదటిగా, తర్వాత సిలువను ఎత్తుకొనుట అనేటటువంటిది రెండవ భాగంగా మనం మాట్లాడుకుందాం. మనల్ని మనం ఉపేక్షించుకోవటం, మనల్ని మనం త్యాగం చేసుకోవటం, లేకపోతే మనల్ని మనం తృణీకరించుకోవటం అనేది ఏ విషయంలో జరుగుతుంది అని అంటే మీకు ఒక రెండు మూడు విషయాలు మాట్లాడతాను చూడండి. సెల్ఫ్ డినైల్ అనేది లేదా మనల్ని మనం ఉపేక్షించుకోవటం అంటే దేవుని చిత్తం కంటే నా చిత్తం నాకు ఎక్కువ కాదు అని మిమ్మల్ని మీరు దాన్ని మీ ఈ విషయాన్ని తగ్గించుకోవటం, లేదా మిమ్మల్ని మీరు తృణీకరించుకోవటం. దేన్ని కంపేర్ చేసుకుంటూ దేవుని చిత్తంతో పోలిస్తే నా చిత్తం నాకు ఎక్కువ కాదు అని చెప్పటంతో సమానం. దేవుని పని కంటే నా పని నాకు ముఖ్యం కాదు అని చెప్పిన దాంతో సమానం. దేవుని కంటే నాకు ఎవరు ఎక్కువ కాదు అని చెప్పిన దాంతో సమానం. మనల్ని మనం ఉపేక్షించుకోవటం అనంటే మనకంటే, మన ఇష్టం కంటే, మన కోరిక కంటే, మన ఆలోచన కంటే, మన ఉద్దేశాల కంటే దేవుడే ఎక్కువ, దేవుని పనే ఎక్కువ, దేవుని చిత్తమే ఎక్కువ అన్నట్లుగా మనం బ్రతకటం. మనల్ని మనం ఉపేక్షించుకోవటం, మన ఇష్టాన్ని పక్కన పెట్టి దేవుని ఇష్టం కొరకు ఈ భూమి మీద మనం బ్రతకటంతో సమానం. అందుకే ప్రభువారు గెత్సెమనే తోటలో ప్రార్థన చేస్తూ ఆయన ఈ పదం మాట్లాడతారు, ప్రభువా నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుంచి తొలగించు. మీరు లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయం నలభై రెండో వచనంలో చూస్తే, ఈ గిన్నె నా యొద్ద నుంచి తొలగించుటకు నీ చిత్తమైతే తొలగించు, అయినను నా ఇష్టం కాదు నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థించాడు. తనను తాను ఉపేక్షించుకోవటం అనంటే నా ఇష్టం కాదు, అంతా నీ ఇష్టమే నా లైఫ్లో అని చెప్పటంతో సమానం. ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలనుకున్నప్పుడు, ఏదైనా ఒక పని జరిగించాలనుకున్నప్పుడు, ఏదైనా ఒక ఆ ఉద్దేశాన్ని మనం అనుకుంటున్నప్పుడు ఇది ఆయనకి ఇష్టమా కాదా, నాకు ఇష్టం, నా సంతోషం, నా కోరిక, నా ఆలోచన, నా సంకల్పం అనేది కంటే ఈ విషయంలో దేవుడు ఏమనుకుంటున్నారు, దేవుని చిత్తం ఏమై ఉన్నది, దేవుని ఆలోచన ఏమై ఉన్నది, దేవుడు ఇది ఇష్టపడతాడా, ఇది వాక్యానుసారమా కాదా అని ఆలోచించుకొని, ఒకవేళ వాక్యం ఆ విధంగా చెప్పకపోతే నా ఇష్టాన్నైనా పక్కన పెట్టి దేవుని ఇష్టాన్ని నెరవేర్చటమే మనల్ని మనం ఉపేక్షించుకొనుట అనేటటువంటి అర్థం. దీన్ని మరొక లేఖనంతో మాట్లాడుకుందాం. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం మొదటి మూడు వచనాలను గనక మీరు గమనిస్తే అక్కడ మీకు ఈ విషయం అర్థమవుతుంది. క్రీస్తు శరీరమందు శ్రమపడెను గనుక మీరును అట్టి మనసును ఆయుధంగా ధరించుకొనండి. శరీర విషయంలో శ్రమపడిన వాడు శరీరమందు జీవించు మిగిలిన కాలం ఇక మీదట మనుజాశలను అనుసరించి నడుచుకొనక దేవుని ఇష్టానుసారంగానే నడుచుకొనున్నట్లు పాపముతో జోలి ఇక ఏమీయూ లేకుండా ఉండును. మనము పోకిరి చేష్టలు, దురాశలు, మద్యపానం, అల్లరితో కూడిన ఆటపాటలు, త్రాగుబోతుల విందులు, చేయదగని విగ్రహ పూజలు మొదలైన వాటి యందు నడుచుకొనుచు అన్ని జనుల ఇష్టం నెరవేర్చుచుండుటకు గతించిన కాలం చాలు. ఇక్కడ మీకు మూడు ఇష్టాలు కనిపిస్తాయి. అన్ని జనుల ఇష్టం, నా శరీరం నాకు కోరుకుంటున్నటువంటి నా మనుజ ఆశ, నా ఆశలు, అన్ని జనుల ఆశలు, దేవుని యొక్క ఆశ. మూడు ముగ్గురు యొక్క ఆశలు లేదా ఇష్టాలు మీకు కనిపిస్తాయి. దేవుని ఇష్టం ఉంది, మన ఇష్టం ఉంది, ఇతరుల ఇష్టము ఉంది. అవును, భూమి మీద మనిషి ఈ మూడిట్లో ఏదో ఒక విషయమై బ్రతుకుతూ ఉంటాడు. అయితే తన కోసం తను బ్రతుకుతాడు, లేదా ఇతరుల కోసం బ్రతుకుతారు, లేదా దేవుని కోసం బ్రతుకుతారు. ఈ మూడు రకాల కేటగిరీస్ ఉంటారు. కొంతమంది మనుషుల్ని పట్టించుకోరు, దేవుణ్ణి పట్టించుకోరు. నేను, నా ఇష్టం, నా ఆలోచన, నా కోరిక, నా ఉద్దేశాలు, నా అంబిషన్స్ అన్నట్లుగానే ఉంటారు. వీరికి ఇతరులతో పని లేదు, దేవునితో కూడా పని లేదు. వారి కోసం వాళ్ళు బ్రతుకుతారు, వాళ్ళ సంతోషం కోసమే వాళ్ళు బ్రతుకుతారు, వాళ్ళ ఇష్టాల కోసం ఏదైనా చేయగలుగుతారు. రెండోది, ఇతరుల కోసం బ్రతికేవాళ్ళు. అవును, ఇతరుల ఇష్టాల కోసం, ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారో అని సమాజం కోసం బ్రతికేవాళ్ళు, సమాజ ఇష్టాన్ని నెరవేర్చేవాళ్ళు. వాళ్ళు బంధువులుండని, తల్లిదండ్రులుండని, లేకపోతే అక్కచెల్లెలుండని, అన్నదమ్ములుండని, స్నేహితులుండని, ప్రేమించిన వారుండని, బంధువర్గమైన సమాజం కోసం బ్రతికేటటువంటి వాళ్ళు, సమాజ ఇష్టం కోసం బ్రతికేటటువంటి వాళ్ళు, అన్యజనుల ఇష్టాన్ని నెరవేర్చుటకు ఇక గతించిన కాలము చాలు అన్న మాట ప్రకారంగా ఫ్రెండ్స్ కోసం చేసే పనులు, వాళ్ళు ఏమనుకుంటారో అని వాళ్ళతో కలిసి కూర్చొని తాగే విధానాలు, వీళ్ళు ఏమనుకుంటారో అని దేవుని యొక్క మాటను పక్కన పెట్టి మనుషుల ఇష్టం నెరవేర్చడానికి చేసే ప్రయత్నాలు. ఇది రెండు రకాల జాబితాలు అయితే మూడో రకం జాబితా ఉంటుంది. నా ఇష్టం కాదు ప్రభువా, ప్రజల ఇష్టం కాదు, నీ ఇష్టం ఏంటో అది నేను చేయటానికి ముందుకొస్తున్నానని చెప్పటం మనల్ని మనం ఉపేక్షించుకోవటంతో సమానమన్న సంగతిని మీకు నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. సో అందుకే గలతీ పత్రిక రెండవ అధ్యాయంలో పౌలు గారు ఈ చక్కటి మాట ఉపయోగిస్తారు. ఇక జీవించేది నేను అని అనుకుంటున్నారేమో, నేను కాదు. ఇరవయో వచనం చూడండి, రెండో అధ్యాయం ఇరవై వచనం, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. నేను ఇప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని అందలి విశ్వాసం వలన జీవిస్తున్నాను అని రాసుంటుంది. ఇక జీవించేది నేను కాదు, నా ఇష్టం కొరకు నేను జీవించడానికి, నా సంతోషాల కోసం నేను బ్రతకటానికి ఇక నేను జీవిస్తున్నది నేను కాదు, నేను సిలువ వేయబడి ఉన్నాను. ఇక జీవించేదంతా కూడా నా కొరకు ప్రాణం పెట్టినటువంటి ఆయన కోసం నేను ఇక జీవిస్తున్నాను. ఆయన ఆయన యందలి విశ్వాసం వల్ల జీవిస్తున్నాను. ఆయన చిత్తాన్ని నెరవేర్చడం కోసం జీవిస్తున్నాను. ఆయన ఉద్దేశాల కోసం బ్రతకటం కోసం నేను జీవిస్తున్నాను. నా ఇష్టం కోసమైతే ఏ ఉద్యోగం చేసుకుంటునో, నా ఇష్టం కోసమైతే నా ఆలోచనలతో నడవటమో జరుగుతుంది. కానీ దేవుని ఇష్టం ఏదో అది చేయటానికే నా జీవితాన్ని నిర్ణయించుకున్నాను అన్నట్లు పౌలు గారి యొక్క స్టేట్మెంట్లు మనకు అర్థమవుతూ ఉంటాయి. ఇక నా ఇష్టం లేదు, ఈ దేవుని ఇష్టమే, నాదంటూ లేదు, ఇక ఏదున్నా దేవుడు, దేవుని కొరకు, దేవుని పని, దేవుని చిత్తం, వాక్యం ప్రకారమే. ఈ జీవితాన్ని ఏమంటారంటే వారిని వారు ఉపేక్షించుకొని దేవుని కొరకు బ్రతుకుతున్నవారు అని అంటారు. వీరు నిజమైన శిష్యులు అనబడతారు. ఆయన్ని వెంబడించువారు, ఆయనతో నడుచువారు ఈ విధంగానే ఆలోచిస్తూ ఉంటారు. మొట్టమొదటిది సెల్ఫ్ డినైల్ ఉండాలి. మనల్ని మనం ఉపేక్షించుకోవటం చేత కావాలి. యేసయ్యతో నడవటం అని అంటే త్యాగంతో కూడినటువంటి పరిస్థితి ఇది. అందుకే మనల్ని మనం ఉపేక్షించుకోవాలి అనేటటువంటి పదం అక్కడ రాస్తుంది. ఇక రెండోది క్రాస్ క్యారింగ్ అనేది సిలువను మోయుట, సిలువను ఎత్తుకొనుట అనేటటువంటి విషయాన్ని మనం మాట్లాడుకుంటే, సిలువ అనంటేనే శ్రమ, బాధ, నింద, అవమానము, శిక్ష అనేటటువంటి అనేక పర్యాయ పదాలను మనం దీని నుంచి చూసుకోవచ్చు. సిలువ అవమానానికి గుర్తు. ఆకాశానికి భూమికి మధ్యలో ఒక మనిషిని వేలాడదీస్తూ చంపటం, ఇది శిక్షకు గుర్తు. ఎవరైనా తప్పు జరిగిస్తే ఆ తప్పుకు తగిన శిక్షను ఆ వ్యక్తికి సిలువ మరణం ద్వారా అప్పగిస్తుంటారు. ఇది అవమానానికి, శిక్షకు మాత్రమే కాదు, నిందకు, బాధకు, కఠినమైన శ్రమకు, కష్టానికి ఇది గుర్తుగా మనకు ఉండిపోతుంది. క్రీస్తును అనుసరించటం, ఆయనతో కలిసి నడవటం అనేటటువంటి విషయం ఏదైనా ఉంది అని అంటే ఇదిగో సిలువను ఎత్తుకొని నడవటం. ఇది ప్రతిదినం జరిగింది అని లూకా సువార్త మాట్లాడుతుంది. లూకా గారు చాలా స్పష్టంగా ప్రతిదినము తన సిలువను ఎత్తుకొని ఆయనను వెంబడించాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉంది.
ఇది ప్రతిరోజు జరగాల్సినటువంటి విషయం. అవును, శ్రమను, బాధను, నిందను, అవమానాన్ని, శిక్షను ప్రతి క్రైస్తవుడు లేదా యేసుతో నడవాలనుకున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ప్రతిదినము చేసేటటువంటి పనిది. మీకు ఒకరి జీవితాన్ని బట్టి ఈ విషయాన్ని మీతో మాట్లాడతాను. రండి, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం లేదా ముప్పై ముప్పై ఒకటి, ఈ రెండు మనం చదవటానికి ప్రయత్నం చేద్దాం. మరియు మేము గడియ గడియకు ప్రాణభయంతో ఉండనేలా సహోదరులారా, మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు మిమ్మును గూర్చి నాకు కలిగి ఉన్న అతిశయము తోడు నేను దినదినము చనిపోవచ్చున్నానని చెప్పుదును అని అంటారు ఆయన. పైనున్న పదాన్ని చూడండి, గడియ గడియకు ప్రాణభయం, దినదినము చనిపోతున్నాము. క్రీస్తును వెంబడించుట లేదా ఆయన సిలువనెత్తుకొని నడుచుట లేదా మనల్ని మనం ఉపేక్షించుకొనుట అనేటటువంటిది ఒక వ్యక్తి తన మాటల ద్వారా చెబుతున్న మాట ఏంటనంటే, గడియ గడియకు ప్రాణభయం, దినదినము చనిపోయే పరిస్థితులు. ఎందుకు ఈ మాటలు మాట్లాడుతున్నారు ఆయన? ముప్పై రెండో వచనం చూడండి. మనుష్య రీతిగా నేను ఎఫెసులో మృగములతో పోరాడిన ఎడల నాకు లాభం ఏంటి? మృతులు లేపబడిన ఎడల రేపు చనిపోదుము గనక తిందుము త్రాగుదుము, మోసపోకుడి, దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెరుపుతుంది. ఈ పదాలు ఎందుకు చెప్తున్నారంటే, పునరుద్ధానం లేదని చెప్పేటటువంటి వారికి మనకు ఒక పునరుద్ధానం ఉంది, ఆ పునరుద్ధానం కొరకే ఇవన్నీ నేను భరిస్తున్నాను. ఒకవేళ పునరు పునరుద్ధానమే లేదు అని అనుకుంటే గడియ గడియకు ప్రాణభయంతో నేను బ్రతకాల్సిన అవసరం లేదు, దినదినము నేను చనిపోవాల్సినటువంటి అవసరం లేదు. నేను పొందబోతున్న పునరుద్ధానపు జీవితం కోసం గడియ గడియకు బాధను అనుభవిస్తున్నాను, ప్రాణభయంతో ఉంటున్నాను, నింద, అవమానం, శ్రమ, కష్టంతో ఓర్చుకుంటున్నాను, ఇదిగో దినదినము చనిపోతూ ఉన్నాను. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్గా కొరింథీ పత్రికతో ఆయన మాట్లాడుకుంటూ వచ్చారు. సో క్రీస్తు ప్రభువుని వెంబడించుట శ్రమతో కూడిన విషయం, బాధతో కూడిన విషయం, నింద అవమానంతో కూడిన విషయం, శిక్షతో కూడినటువంటి విషయం. ఆషామాషి వ్యవహారం కాదు యేసుతో కలిసి నడవటం అనంటే. ఆయనతో కలిసి నడవటం త్యాగపూరితంతో కూడినటువంటి జీవితం ఉన్నవాళ్ళు మాత్రమే ఆ పనిని మనం చేయగలుగుతారు. మీకు అసలు పౌలు గారు ఎన్ని శ్రమలు తన సిలువను ఎత్తుకొని తాను నడుస్తున్నారు అంటే ఎన్ని శ్రమలు, కష్టాలు, నిందలు, అవమానాలు భరించారో ఒక్క లేఖనం ద్వారా మీతో మాట్లాడాలనుకుంటున్నాను. చూడండి, కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై మూడో వచనం నుంచి ఇరవై ఎనిమిదో వచనం వరకు మనం చదువుకుందాం. అక్కడ ఏమని రాసిందనంటే, నేను వెర్రివాని వలె మాట్లాడుచున్నాను, నేను మరి ఎక్కువగా క్రీస్తు పరిచారకుడు, మరి విశేషంగా ప్రయాసపడ్డాను, అనేక పర్యాయాలు చెరసాల్లో ఉన్నాను, అపరిమితంగా దెబ్బలు తిన్నాను, అనేక మార్లు ప్రాణాపాయంలో ఉన్నాను, యూదుల చేత ఐదు మార్లు ఒకటి తక్కువ నలభై దెబ్బలు తిన్నాను, ముమ్మారు బెత్తములతో కొట్టబడ్డాను, ఒకసారి రాళ్లతో కొట్టబడ్డాను, ముమ్మారు ఓడ పగిలి శ్రమపడ్డాను, ఒక రాత్రింబవళ్ళు సముద్రంలో గడిపాను, అనేక పర్యాయములు ప్రయాణంలోనూ, నదుల వలనైన ఆపదల్లోనూ, దొంగల వలనైన ఆపదల్లోనూ, నా స్వజనుల వలనైన ఆపదల్లోనూ, అన్య జనుల వలనైన ఆపదల్లోనూ, పట్టణములోను ఆపదలు, పట్టణంలో ఆపదల్లోను, అరణ్యంలో ఆపదల్లోను, సముద్రంలో ఆపదల, కపట సహోదరుల వలన ఆపదల్లో ఉన్నాను. ప్రయాసంతో, కష్టంతో, తరచుగా జాగరణాలతో, ఆకలి దప్పులతో, తరచుగా ఉపవాసంతో, చలితోనూ దిగంబరత్వంతోనూ ఉన్నాను. ఇంకా చెప్పవలసినవి అనేకములున్నాయి. ఇప్పుడు చెప్పిన కష్టాలే కాకుండా ఇంకా చెప్పాల్సినవి చాలా ఉన్నాయి. ఇవి కాక ఇవి కాక సంఘాలన్నిటిని గురించే చింత కూడా నాకు కలదు. ఈ భారము ఎప్పుడు కలుగుతుందంట? ఎప్పుడో ఒకసారి కాదు, దినదినము నాకు కలుగుచున్నది అని అంటారు ఆయన. ప్రతిరోజు సంఘాలను గురించిన భారం, ఇదిగో అన్యజనుల వలన, స్వజనుల వలన ఆపదల్లో, ఎన్ని రకాల ఆపదలు అంటే అరణ్యంలో ఆపదే, పట్టణంలో ఆపదే, నదుల్లో ఆపదే, సముద్రం దగ్గర ఆపదే, దొంగల వలనైనటువంటి ఆపద, ప్రయాణాల్లో ఆపద, ఈ కపట సహోదరుల వలనైనటువంటి ఆపదలు, రాళ్లతో కొట్టబడటం, చెరసాల్లో వేయబడటం, కొరడాలతో కొట్టబడటం, బెత్తాలతో దెబ్బలు తినటం, అనేక మార్లు ప్రాణాపాయంలో పడిపోవటం, ఇవన్నిటినీ మాట్లాడుతూ ఇంకా చెప్పాల్సినటువంటి కష్టాలు ఎన్నో ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. ఇక్కడ ఫిజికల్గా, మెంటల్గా ఈయన చాలా స్ట్రగుల్స్ని ఫేస్ చేస్తున్నట్లుగా మనకు కనిపిస్తుంది. సంఘాలను గురించిన చింత మానసిక ఆ వేదనకు గురి చేస్తే, ఇదిగో అన్యజనుల నుంచి లేదా శరీరాన్ని గాయపరిచేటటువంటి విధానాల నుంచి అనేక ఇబ్బందులు ఆయన ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి చూస్తాం. ఫిజికల్గా, మెంటల్గా దినదినము ఆయన చనిపోతున్నటువంటి పరిస్థితి, దినదినము ఆ బాధను అనుభవిస్తున్నటువంటి పరిస్థితిని మనం చూడగలుగుతాం. నా ప్రియ దేవుని పిల్లరా, ఈరోజు యేసుతో నడుచుట అంటే త్యాగపూరితంతో కూడినటువంటి జీవితము అని మీరు అర్థం చేసుకోగలగాలి. అందులో భాగంగానే మనం ప్రతిరోజు చేసేటటువంటి పని, ప్రతి దినం చేసే పని, ఇదిగో మనల్ని మనం ఉపేక్షించుకోవటం, మన సిలువను మనం ఎత్తుకొని ఆయనను వెంబడించటం. ఇది డైలీ జరగాలి. ఒక్క ముక్కలో చెప్పాలంటే డైలీ మనం జీవితంలో జరగాల్సింది ఏంటంటే, దేవుడి దగ్గర మన ఇష్టాన్ని అంతటిని పక్కన పెట్టి ఆయన ఇష్టం కోసం మనల్ని మనం సరెండర్ చేసుకోవటం, మనం లోకంలో సాక్రిఫైజింగ్గా బ్రతకటం. సరెండర్ అండ్ సాక్రిఫైస్ అనేది మనం ప్రతిదినం చేయాల్సినటువంటి పని. ఏ ఆలోచన అయినా దేవునికి అప్పగించటం, దేవుడి దగ్గర మనల్ని మనం అప్పగించుకోవటం. అయ్యా ఈ ఆలోచన ఉంది, ఇది మీరేమనుకుంటున్నారు అని ఆయన అడగటం. మన ఇష్టాన్ని మనం ఉపేక్షించుకొని ఆయన ఇష్టాన్ని మనం అడిగి ఆయన ఇష్టం కోసం మనం బ్రతకటం. రెండోది, ఈ భూమి మీద సమాజంలో మనం బ్రతుకుతున్నప్పుడు చనిపోయేంత వరకు కూడా దినదినము అపాయాలతోనూ, కష్టంతోనూ, నష్టంతోనూ, శ్రమలతోనూ, ఇరుకు ఇబ్బందులతోనూ, అవమాన నిందలతోనూ మన జీవితాన్ని వెళ్ళబుచ్చుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. కొన్నిసార్లు కారణం ఉండి, కొన్నిసార్లు కారణం లేకుండా, కొన్నిసార్లు తెలిసి, కొన్నిసార్లు తెలియకుండా మన జీవితం పట్ల అనేక శ్రమలు వచ్చి పడుతూ ఉంటాయి. ప్రియ దేవుని పిల్లలారా, యేసుతో నడుచుట అనే చివరి భాగంలో యేసయ్యతో నడవాలి అని అంటే త్యాగపూరితమైనటువంటి మనస్తత్వం మనకు ఉండాలి. లేకపోతే ఆయనతో కలిసి నడవలేము. చాలామంది ఆయన దగ్గరికి వచ్చి నేను మీతో కూడా వస్తామని చెప్తే అలాంటి వారందరినీ ప్రభు తీసుకోలేదు. ఎందుకనంటే వారితో ఆయన చెప్పిన మాట, నక్కలకి బొరియలు ఉన్నాయి, ఆకాశ పక్షులకు కూడా గూళ్ళున్నాయి, కానీ నాకు తలదాచుకోవటానికి చోటు లేదు, మనుష్య కుమారుడికి తలదాచుకోవటానికి చోటు లేదు అని అంటే చాలామంది వెనక్కి వెళ్ళిపోయారు. ప్రభువా, నువ్వు ఉండగా మాకు ఈ లోకపు విధానాలు ఎందుకు, మేము మిమ్మల్ని వెంబడించడానికి వచ్చేవాళ్ళం కాబట్టి మమ్మల్ని మేము తృణీకరించుకుంటూ సిలువనెత్తుకొని నడవటానికి వస్తున్నామని చెప్పిన వాళ్ళు ఒక్కళ్ళు లేరు. సో వీళ్ళ విషయం అంతా కూడా మీకు లూకా సువార్త పద్నాలుగో అధ్యాయంలో పదిహేనో వచనం నుంచి మీరు చూసుకుంటూ వస్తే చాలా విషయాలు ఉంటాయి. పెండ్లి విందు సిద్ధపడిన తర్వాత వారందరినీ పిలిస్తే వాళ్ళలో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క సాకు చెప్పినట్లుగా ఆయన్ని వెంబడించడానికి చాలామందికి చాలా సాకులు ఉన్నాయి. కొంతమంది వివాహమైందంటారు, కొంతమందికి నేను ఎడ్లు కొన్నానంటారు. ఒక్కొక్కరిది ఒక్కొక్క రీజను. నేను పొలం కొన్నాను చూడటానికి వెళ్ళాలి, నేను ఎడ్లు కొన్నాను చూడటానికి వెళ్ళాలి, నేను వివాహం చేసుకున్నాను నేను రాలేను. ఇవి వారి నోట మనం వినేటటువంటి అనేకమైనటువంటి సాకులు. కొంతమంది ఏమో నిన్ను వెంబడిస్తానని చెప్పినటువంటి వాళ్ళు మా నాన్నని పాతి పెట్టిన తర్వాత వస్తానని ఒకళ్ళు, ఇదిగో నేను నీతో పాటు వస్తాను అయితే నీకే నిలువు నీడ లేకపోతే నిన్ను నేను వెంబడించలేనన్నట్టుగా వెళ్ళిపోయిన వాళ్ళు మరొకళ్ళు. ఎవరు కూడా త్యాగపూరితంగా ముందుకొచ్చేటటువంటి పరిస్థితులు లేవు నా ప్రియదేవుని బిడ్డ. కానీ మీతో జ్ఞాపకం చేస్తున్నాను, ఆయన్ని వెంబడించాలి, ఆయనతో నడవాలని మీరు బలమైన ఆలోచనలు కలిగి ఉంటే దానికంటే ముందు వీటిని ఆలోచన చేసి సిద్ధపడండి. సరెండర్ అండ్ సాక్రిఫైస్ అనే ఈ రెండు లక్షణాలు మనలో ఉంటే ఆయనతో కలిసి నడిచే భాగ్యం దొరుకుతుంది, కలిసి నడిచే భాగ్యం దొరుకుతుంది.
ఇప్పుడు ఈ ఇన్ని చేయాల్సిన అవసరం, సరెండర్ అవ్వాల్సిన అవసరం, సాక్రిఫైస్ అవ్వాల్సిన అవసరం ఏంటి అని అంటే మనకు ఒక పునరుద్ధానం ఉంది. అందుకే ఈ దినదినం ప్రాణభయం, దినదినం చనిపోవటానికి పునరుద్ధానంలో మనం పాలిభాగస్తులం అవ్వాలి అని. ఆయన మన కోసం ప్రాణం పెట్టాడు కాబట్టి మనం కూడా ఆయన కోసం ప్రాణం పెట్టే అంతగా మన జీవితాన్ని ముందుకు తీసుకుని వెళ్ళాలి అని. అందుకే మొదటగా మనం చదువుకున్న లేఖనంలో ప్రాణాన్ని రక్షించుకోవాలనుకుంటే దాన్ని కోల్పోతామని, ఆయన కొరకు ప్రాణాన్ని ఇవ్వటానికి సిద్ధపడితే దాన్ని రక్షించుకుంటాము అని అక్కడ లేఖనాలు మనకు బోధిస్తూ ఉంటాయి. సో మనం ప్రతిరోజు self denial and cross carrying అనేది ఖచ్చితంగా చేయాలి. సరెండర్ అండ్ సాక్రిఫైస్ అనే ఈ విషయాన్ని అర్థం చేసుకోనండి. ఇక నెక్స్ట్ వారంలో క్రీస్తు ప్రభు వారి యొక్క సఫరింగ్స్ అండ్ సాక్రిఫైస్ అనే అంశాన్ని ఆ వారమంతా మాట్లాడుకోబోతున్నాం. ఇక చివరి వారం, ఆ చివరి వారంలో క్రీస్తు పడిన శ్రమలు, క్రీస్తు చేసిన త్యాగం, వాటి విలువ ఏంటో అన్న సంగతిని మనం ఆ వారం అంతా ధ్యానం చేసుకుంటూ మనం ఈ Lent డేస్ని కంప్లీట్ చేసుకోవటానికి మనం ప్రయత్నం చేద్దాం. దేవుడు ఈ అంశం ద్వారా మీ అందరితో మాట్లాడాడని నేను భావిస్తున్నాను. యేసుతో నడుచుట అంటే ఈ వారమంతా మనం నేర్చుకున్న అంశాల ప్రకారంగా కొంత అవగాహనకు వచ్చి దాని ప్రకారంగా మీ జీవితాలు జీవించాల్సిందిగా కోరుతూ ఉన్నాను. ప్రభు ఈ మాటలు దీవించునుగాక. మోకరించండి, కళ్ళు మూసుకొనండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన దేవా, మీ కొందనాలు. నిజమేనయ్యా, నీతో కలిసి నడవాలి అంటే అది త్యాగంతో కూడినటువంటి పరిస్థితి. అవును, మేము మమ్మల్ని మేము ఉపేక్షించుకోవాలి, మా సిలువను మేము ఎత్తుకొని మిమ్మల్ని వెంబడించాలి. మమ్మల్ని మేము ఉపేక్షించుకోవటం అని అంటే మీ చిత్తం మా చిత్తం కంటే ఎక్కువ అవ్వాలి, మీ పని మా పని కంటే ముఖ్యం అవ్వాలి, మీరు మాకు ఎవరికంటే కూడా అధికులై ఉండాలి. అప్పుడు మాత్రమే మా ఇష్టాన్ని కాక, అన్యజనుల ఇష్టాన్ని కాక మీ ఇష్టం కొరకు మేము బ్రతికితే అది మమ్మల్ని మేము ఉపేక్షించుకున్న దాంతో సమానమవుతుంది. ప్రభా, ప్రతిదినం మా సిలువను ఎత్తుకొని మేము నడవాలి. శ్రమ, బాధ, నింద, అవమానం, శిక్ష వీటికి గుర్తుగా ఉన్నటువంటి సిలువను మేము ప్రతిదినం మోయాలి. పౌలు గారు దినదినం చనిపోతూ గడియ గడియకు ప్రాణభయంతో మీ పునరుద్ధానం కోసమై తనను తాను అప్పగించుకుంటూ తనను తాను త్యాగపూరితంగా కరిగిపోతున్నటువంటి పరిస్థితిని మేము చూస్తున్నాం. నన్ను నేను వ్యయం చేసుకున్నాను అని పౌలు గారు మాట్లాడినటువంటి ఆ మాట మా జీవితంలో ఏనాడు మీ కొరకు మాట్లాడగలుగుతామో మాకు తెలియదు. కానీ ప్రభువా, ఆయన పొందిన గాయాలు, ఆయన మీ కొరకు పడిన శ్రమలు ప్రతీది కూడా పొందబోవు ఆ బహుమానం, పొందబోవు ఆ కిరీటాన్ని, పొందబోవు ఆ మహిమను, ఆ ఘనతను ఆయన అనుభవించుట కొరకై తాను పొందిన ఈ శ్రమలన్నీ మాకు మాదిరిగా, మాకు ప్రోత్సాహకరంగా ఉండిపోతున్నాయి. అయ్యా, జీవించుతున్నది మేము కాదు, ఇక మీదట మా కొరకు చనిపోయినటువంటి క్రీస్తు కొరకే మా జీవితాన్ని జీవిస్తున్నామని చెప్పగలిగే తీర్మానంలోనికి మా జీవితాలు నడిపించమని యేసునామములో ప్రార్థన అడిగి పొందుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.